చంద్ర, చంద్ర, చంద్ర!
ఏం బాబు, అమ్మాయి దొరికిందా?
సార్ ఎస్ఐ గారు, కావాలంటే ఆవిడ నాన్నగారిని అడగండి. నేను డబ్బులు తీసుకున్నప్పుడు ఆయన ఉన్నారు. ఏమండి మీరని చెప్పండి.
వాడా? వాడు పాలేరు.
నీకు పోలీసులు భయపడ్డంత మాత్రం ఊరుకుంటా అనుకుంటావా? ఈ ఊరి ఎమ్మెల్యే ఎంపీలకి కంప్లైంట్ ఇస్తాను.
ఇతనే ఏరియా ఎంపీ, ఆడేదో కంప్లైంట్ ఇస్తానంట, రాసుకో.
చందన కోసం నన్ను పావులా వాడుకున్నావు కదా, తను లేకుండా ఇక్కడి నుంచి వెళ్ళను దుర్గాదేవి.
ఒరేయ్, ఇంతవరకు ఎవ్వడు నన్ను పేరు పెట్టి పిలవలేదురా, నువ్వు నన్ను పేరు పెట్టి పిలుస్తావా? ఆహా తమ్ముడు.
అమ్మగారు, వీడి సంగతి నేను చూసుకుంటాను. నువ్వు రావయ్యా, నువ్వు రావయ్యా, చెప్పేది విను.
అది కాదండి, ఆ అమ్మాయి ఇక్కడే ఉంది. నేను చెప్పేది ఒక నిమిషం వింటారా సార్?
పదవయ్యా,
అది కాదు, అమ్మాయి ఇక్కడే ఎక్కడ ఉందండి.
పదవయ్యా, నా మాట విను.
సార్ ప్లీజ్ సార్, నా మాట నమ్మండి. ఆ దుర్గాదేవి చందన్ ఇక్కడ ఎక్కడో దాచుంటుంది.
ఏమయ్యా, ఆవిడ నీకు బొట్టు పెట్టాక చందనం ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే.
ఈ బొట్టు గిట్ట అసలు ఏంటండి? అవును, అయినా వాళ్ళు బొట్టు పెడితే భయపడిపోలా?
ఇది గుళ్ళో పూజారి పెట్టే బొట్టు కాదయా, బలి తీసేప్పుడు మేకపోతుకు పెట్టే బొట్టు. ఇదిగో స్కూల్లో నేను లెక్కల్లో ఫస్ట్, కానీ వీళ్ళు నరికేసిన తలకాయలను లెక్క పెట్టడం ఇప్పటి వరకు నా వల్ల కాలేదు.
ఇదంతా నాకు అనవసరం అండి. చందన్ తీసుకెళ్లకుండా నేను ఇక్కడి నుంచి వెళ్ళను.
వాళ్ళ గురించి నీకేం తెలుసని రా వెళ్ళి వాళ్ళతో గొడవ పడ్డావు. ఎవరైనా బొట్టు పెట్టి పేరంటానికి పిలుస్తారు. ఆ దుర్గాదేవి ఎవరికైనా బొట్టు పెట్టిందంటే మట్టు పెట్టినట్టే. ఇప్పుడు దాని కన్ను నీ మీద పడింది, వదిలిపెట్టదు. అధికార బలం, రాజకీయ బలం ఉన్న రాక్షసిరా అది.
ఆహా, పెళ్లి ఎంత కత్తుల పండుగ జరుగుతుందిరా. ఇలాంటి పెళ్లి ఎప్పుడైనా చూసారా?
నేను చూడలా.
ఇప్పుడు చూడు.
ఏ ఏడ్చా అంటే చంపేస్తా.
అమ్మో, నీ కాలు పట్టుకుంటానమ్మా, నా కూతుర్ని వదిలేయండి అమ్మా. రేపు దాని పెళ్ళమ్మా, దాని బ్రతుకు నాశనం చేయకండి అమ్మా.
అబ్బా, అదృష్టాన్ని అన్యాయం అంటావేంటయ్యా? రేపు ఎవరితోనో జరగబోయే పెళ్లి ఈ రోజు నా కొడుకుతో జరుగుతోంది, సంతోషించు. ఎంత ముచ్చటగా ఉన్నారు కదా ఇద్దరు. అటు చూడు, ఏడవకు, అటు చూడు.
అంత దోలగా ఉంటే రేపు ఇంకోటితో చేసుకోండి.
రేయ్, నువ్వు మనిషివా పశువారా?
నిన్ను నరికేస్తాను.
అయినా నా కొడుకు ఏం తక్కువే? నా బంగారు కొండ కన్నా అందగాన్ని నువ్వు తేగలవా? ఎంతమందిని అడ్డంగా నరికినా పెళ్ళాన్ని మాత్రం బాగా చూసుకుంటాడే.
సార్ వద్దు సార్, నా మాట వినండి సార్. సార్ సార్ సార్, ఈ ఊరికి మీరు కొత్త, ఇక్కడ విషయాలు మీకు తెలీదు. ఆ దుర్గాదేవి చాలా పవర్ఫుల్, ఆవిడతో పెట్టుకుంటే చాలా డేంజర్ సార్. నా మాట వినండి.
అయితే ఏం చేస్తుంది? పోస్ట్ పిక్ ఇస్తుందా?
పోస్ట్ పోతే పోస్ట్ ఆఫీస్ ముందు ఖాళీ కవర్లు అమ్ముకు బతకొచ్చు సార్, ఆవిడతో పెట్టుకుంటే ప్రాణాలే పోతాయి.
మిస్టర్ రాజా, మొన్న బస్ స్టాండ్ లో జరిగిన మర్డర్ నువ్వే చేసావని సాక్ష్యం నా దగ్గర ఉంది. ఇదిగో అరెస్ట్ వారెంట్, వచ్చి జీపెక్కు.
ఎవడ్రా మాకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పింది? చెప్పండి, చెప్పండి రా.
సాక్ష్యం చెప్పింది ఎవరైతే ఏంటి, వారెంట్ తెచ్చా. రానంటే సంకెళ్ళు వేసి నడి రోడ్డు మీద ఈడ్చుకుంటూ తీసుకెళ్తా.
సభాష్ ఇన్స్పెక్టర్, నువ్వు నాకు నచ్చావు, మగవాడు అనిపించుకున్నావు. ఒరే ఇన్స్పెక్టర్ గారికి బొట్టు పెట్టండి రా.
అమ్మగారు, ఆ సాక్ష్యం చెప్పింది సిద్ధప్పనాయుడు గారు.
ఆహా
రేయ్ నడవరా, నడు.
ఏ ఇన్స్పెక్టర్ గురించి నీకు తెలియదు.
ఏయ్, ఏంట్రా నీ గురించి తెలిసేది?
తమ్ముడు, తమ్ముడు, నాన్న, నా బంగారు కొండ, నిన్ను అరెస్ట్ చేసి నిన్ను పోలీసు పెక్కిస్తాడా వాడు? వద్దులే, అటు చూడొద్దు, భయపడతా, వెళ్దారా.
ఏరా బాగా చదువుతున్నారా?
చదువుతున్నాం.
జానకి, కారు వచ్చిందేమో చూడు.
ఇప్పటికి మూడు సార్లు చెప్పారు, మూడు సార్లు వెళ్ళొచ్చాను, ఇంకా రాలేదు. వస్తారులేండి.
మావయ్య,
ఎక్కడ అంకుల్ అంటావని భయపడ్డాను. తాతయ్య.
తాతయ్య.
అమ్మా చందన, నాన్న ఎక్కడ్రా?
బాగున్నావా తల్లి? నమస్కారం అండి. బాగున్నావమ్మా?
ఏంట్రా ఆగిపోయావే?
ఎలా వస్తాడు మామగారు? గుజరాత్ అమ్మాయిని చేసుకున్నాడని గుమ్మం తొక్కద్దన్నారుగా.
అది ఎప్పుడో జరిగిన మాట, ఆ విషయం మర్చిపోయాను రా. అసలు దీన్ని చూడటానికే ఈ షష్టి పూర్తి ఏర్పాటు చేశాను.
ముహూర్తం సమీపిస్తోంది, త్వరగా రావాలి మరి.
రండి రండి రండి.
రామ్మా.
తాతయ్య, నువ్వు పెళ్ళప్పుడు ఎలా ఉన్నావు కానీ ఇప్పుడు మాత్రం పెళ్లి కొడుకులా ఉన్నావు.
నేను బతుకున్నదే నిన్ను పెళ్లి కూతురులా చూడాలనమ్మా.
అవునే బామ్మ, నువ్వు ఒకసారి తాతయ్యని పెళ్లి చేసుకున్నావు కదా, ఈసారి ఛాన్స్ నాకు ఇవ్వచ్చుగా, నేను కూర్చుంటాను. మరి తాతయ్య అంత ముద్దొస్తున్నాడు.
సిద్ధపనాయుడు, సిద్ధపనాయుడు బయటికి రా.
దుర్గాదేవి, శుభకార్యం జరుగుతున్న ఇంట్లో ఏమిటి దౌర్జన్యం?
నువ్వు అరవై ఏళ్ళకి మళ్ళీ పెళ్లి కొడుకు అవుతున్నావు, కానీ నా కొడుకు పెళ్లి నువ్వు పోలీసులు సాక్ష్యం చెప్పిన దాని వల్ల ఆగిపోయింది. నీ మనవరాల్ని నా కొడుకిచ్చి పెళ్లి చేసి క్షమించి వదిలేస్తాను.
ఈ రౌడీ వెధవతో నా మనవరాలికి పెళ్ళా?
గొడవ పెట్టుకోకండి.
అది అలా చెప్పు. పెళ్లి చేసుకోవడానికి ఏం కావాలయ్యా? పంతులున్నాడు, పసుపు కుంకాలున్నాయి, అక్షంతలు వేయడానికి బంధువులున్నారు. ఇదిగో చూస్తావంటే వెళ్ళి చీర కట్టుకురా, పెళ్లి చేయాలి. నా బంగారు కొండ, లోపలికి వెళ్ళి పీటల మీద కూర్చోమ్మా.
నా మనవరాలు జోలికెళ్తే తలకాయ లేచిపోతాయి.
ఆ రోజు జరిగిన గొడవల్లో చందన తల్లిదండ్రులు నానమ్మ చనిపోయారు. ఆ దుర్గాదేవి కొడుకు కూడా మంటల్లో పడి కాలిపోయాడు. గాయపడ్డ సిద్ధప్పనాయుడిని చందన్ని తీసుకుని ఆమె మేనమామ ఊరు వదిలేసి వెళ్ళిపోయాడు. ఆ ఊరు వాళ్ళు దేవుడిని కొలిచే సిద్ధప్పనాయుడికి ఇప్పుడు అక్కడ ఆస్తులు లేవు, అనుచరులు లేరు. అన్నింటినీ దుర్గాదేవి నాశనం చేసింది. ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారో ఎవరికీ తెలియదు. అటువంటి దుర్గాదేవికి ఎదురెళ్తున్నావురా, నిన్నెలా కాపాడుకోవాలో తెలియడం లేదు. వాళ్ళు నిన్ను వదిలిపెట్టరు, వెళ్ళిపోరా ఇక్కడి నుంచి.
పెద్దనాన్న, నువ్వు ఎవరికి భయపడి నన్ను ఊరు వదిలి పారిపోమంటున్నావో వాళ్ళ చేతికే నన్ను నమ్మొచ్చిన చందన అప్పచెప్పొచ్చాను. అన్నయ్య మనకి దక్కాడు కదా అని ఆ అమ్మాయిని అలా వదిలేయటం న్యాయమా?
అలా ఆలోచించి ఆగిపోతే వాళ్ళు నిన్ను చంపేస్తారా?
చంపినా పర్లేదు, నాకేమైనా జరిగితే నా కోసం ఏడటానికి నాకు అమ్మా నాన్న లేరు. కానీ అమ్మాయి కోసం వాళ్ళ తాత వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాడు పెద్దనాన్న.
అంటే ఇన్నాళ్ళు నీకు తల్లిదండ్రులు లేని లోటు తీర్చలేకపోయావనా? సరే వెళ్ళు, కానీ ఆ అమ్మాయి కోసం నువ్వు ఎందుకు వెళ్తున్నావో తెలుసుకోలేనంత పిచ్చివాళ్ళం కావరా మేము.
ఆ అమ్మాయిని ప్రేమించినందుకు వెళ్తున్నానే మీ ఉద్దేశం. కానీ నిజమేంటో తెలుసా పెద్దనాన్న, తను నన్ను ద్వేషించకుండా ఉండాలంటే నేను చేసిన తప్పును సర్దిద్దుకోవాలి.
అంటే ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళవా?
వెళ్లాల్సి వస్తే తను తీసుకునే వెళ్తాను.
అది కాదురా.
పెద్దనాన్న, మీకు తెలియదు తను నన్ను ఎంత నమ్మిందో, ఎంతగా ప్రేమిస్తోందో.